పత్రికా సోదరులందరికీ స్వాగతం తెలియజేస్తూ, మనందరికీ కూడా తెలుసు, భారతదేశంలో కరోనా మరలా విజృంభించడం ప్రారంభించింది. కేరళలో రెండు వందల ఎనభై ఏడు, మహారాష్ట్రలో రెండు వందల అరవై రెండు, అలాగే కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో కూడా కరోనా కేసులు స్టార్ట్ అయినాయి అని చెప్పి మనం మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా అన్నిటి ద్వారా మనం చూడటం జరిగింది. యాక్చువల్గా అయితే ఆంధ్రాలో తక్కువే ఉన్నాయి, ముప్పై ఆరు కేసులే వచ్చినాయి. ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి మనకి ఈవేళ న్యూస్లో రావటం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా కరోనా స్టార్ట్ అయింది, మన ఆంధ్రప్రదేశ్లో కూడా సీరియస్గా వస్తుంది అని అనుకున్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ మనకి జిల్లాలో ఏకైక పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ ఇదే జీజీహెచ్ rajahmundry గవర్నమెంట్ హాస్పిటల్. ఇది అలర్ట్గా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. నిన్న ఇద్దరు వ్యక్తులు మాకు నాలుగు రోజుల నుంచి జ్వరం, జలుబు, దగ్గు వస్తుంది, కరోనా ఉందేమో అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి టెస్టింగ్ వస్తే ఇక్కడ టెస్టింగ్ అది ఏమి లేదు, కరోనా అదిని మీరు వెళ్ళిపోండి అని చెప్పి పంపించేయడం జరిగింది. దాని గురించి అని చెప్పి ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక టీము ఇక్కడికి వచ్చి అసలు ఏంటి కరోనా మీద పరిస్థితి ఏంటి, ఏ రకమైనటువంటి చర్యలు మీరు తీసుకుంటున్నారు అనే దాని మీద సూపరింటెండెంట్ గారితో మాట్లాడటం కూడా జరిగింది. అంటే వీళ్ళు కూడా ఈ పేపర్లో న్యూస్ లేకపోతే కరోనా ఇవి చూసి ఈవేళ నుంచే మేము వస్తున్నామని తెలిసి ఎలర్ట్ అయ్యి ఇప్పుడిప్పుడే అరేంజ్మెంట్లకి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. ఇప్పుడే ఒక గది ఒకటి ఖాళీ చేయించి ఒక ఇరవై బెడ్ల పట్టేలాగా దాన్ని కడిగించారు. దాంట్లో ఇరవై కార్డ్స్ చేసి ఆక్సిజన్ సిలిండర్స్ అవి కూడా పెడతామని కూడా చెప్పడం జరిగింది. అలాగే యాజ్ టీజ్గా అయితే కరోనా టెస్టింగ్ అనేది మాత్రం ఏమీ లేదు ఇక్కడ. కానీ ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. బయట వేరేగా కరోనా టెస్టింగ్ కోసం ఒకటి ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళందరినీ కూడా కరోనా టెస్ట్ అవసరమైతే వాళ్ళందరికీ కరోనా టెస్టులు ప్రారంభిద్దాం. మా దగ్గర ఒక యాభై కిట్లు మాత్రమే ఉన్నాయి టెస్టింగ్కి. ఇంకా ఫర్దర్గా అవసరమైతే ఇంకా కరోనా టెస్టింగ్ కిట్లు తెప్పిస్తామని చెప్పి ఆ సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. అలాగే మెడిసిన్స్ కూడా మేము కరోనా స్టార్ట్ అయిందంటే మేము కూడా వాటికి కావాల్సిన మెడిసిన్స్ అన్నీ కూడా తెప్పిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఏమైనప్పటికీ కూడా మరి గవర్నమెంట్ హాస్పిటల్ అనగానే ఫుల్ అలర్ట్లో ఉండవలసిన అవసరం ఉంది. అలాగే జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అలర్ట్ చేయవలసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే కరోనాకి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మన జిల్లాలో ఎక్కడా కూడా ఏం తీసుకోవట్లేదు. ఎవరూ మాస్కులు పెట్టట్లేదు. సినిమా హాల్లో మామూలుగానే, అలాగే ఎక్కడైనా పబ్లిక్ మీటింగ్లు మామూలుగానే జరుగుతున్నాయి. ఇవాళ మహానాళ్ళు జరుగుతున్నాయి, మినీ మహానాళ్ళు జరుగుతున్నాయి. కరోనాకి ఎవరు కూడా బెంబేలెత్తిపోయే పరిస్థితి కానీ జాగ్రత్తలు తీసుకునే పరిస్థితి కానీ లేదు. కరోనా ఎప్పుడు ఎవరికి ఎలా ఎంతమందికి వస్తుందో మనం చెప్పలేం. లాస్ట్ టైం చూసాం మన అనుభవంలో చాలామంది కరోనా వల్ల బాగా హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా చనిపోయారు. మరి అటువంటి సిచ్యువేషన్స్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ సూపరింటెండెంట్ గారికి అన్ని రకాలుగా ఆవిడతో మాట్లాడి ఏర్పాట్లన్నీ చేయమని చెప్పి ఆవిడకి చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ కరోనా ఏర్పాట్లలో కనుక ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన ట్రీట్మెంట్లు కానీ సరైన టెస్టింగ్లు కానీ లేకపోతే మరి దాని మీద కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన యాక్షన్, తీవ్రమైన చర్యలు కూడా తీసుకుంటూ జరుగుతుందని చెప్పి మేడం కూడా చెప్పాం. రెండు మూడు రోజులు పోయిన తర్వాత మరి పబ్లిక్ నుంచి కూడా ఏమైనా కంప్లైంట్లు వస్తే హాస్పిటల్కి వచ్చి దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రెడ్డి గారు, ఇప్పుడు వ్యాక్సిన్ వేసేవారు ఇదివరకు, అది ఏమైంది?
కరోనాకు ముందండి, కరోనా వచ్చాక
నువ్వు వచ్చాక వ్యాక్సిన్ చేసేవారు రాకుండా ముందే వేయించుకునేది మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చింది కదా, అది మళ్ళీ పోయింది.
అదే ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే టెస్టింగ్ చేయడానికి ఒక యాభై కిట్ల దాకా ఉన్నాయటండి పాతవి, అవన్నీ దులుపుతున్నామండి, అవన్నీ పట్టుకొస్తా ఉన్నారు.
టెస్టింగ్లు కాదు సార్, రాకుండా వ్యాక్సిన్.
అదే నేను చెప్తున్నా. అదే అలా వ్యాక్సిన్ కూడా లిమిటెడ్గా ఉన్నాయట. వచ్చే పేషెంట్లను బట్టి మేము ఆర్డర్ చేసి మళ్ళీ తెప్పిస్తూ ఉంటున్నారు. వీళ్ళ దగ్గర అయితే హోల్సేల్గా రెడీగా అయితే ఏమి లేవు. బెడ్
కోవిడ్ వచ్చిన వాళ్ళకి బెడ్లు ఎన్ని రెడీగా ఉన్నాయండి?
ఇప్పుడు ఇరవై బెడ్ రెడీగా ఏమి లేవండి. ఇప్పుడు మేము వచ్చాక కడిగిచ్చారు హాలు.
ఆక్సిజన్ కూడా అందుబాటులో ఉందంటారా?
అదే లేదు హాల్ కడిగిచ్చారు. ఇప్పుడే అది చూసి వచ్చాం కదా, హాల్ కడిగించారు. హాల్లో ఇరవై మంచాలు వేస్తారట, ఇరవై ఆక్సిజన్ సిలిండర్లు పట్టుకొచ్చి అక్కడ పెడతారట. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత హాల్ కడిగించి రెడీ చేస్తున్నారు.
మరలా మీ పర్యవేక్షణ ఏమైనా ఉండొచ్చు అంటారా?
అవునండి, రెండు మూడు రోజులు పోయిన తర్వాత ఎవరైనా కరోనా పేషెంట్లు మాకు టెస్టింగ్ లేదంటే వచ్చి దాని మీద పర్యవేక్షణ చేసి దాని మీద మేము తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
మీరు ఇప్పుడు చేసిన పర్యవేక్షణలో కోవిడ్ పేషెంట్లు లేకపోయినా ఇక్కడ మాస్కులు పెట్టుకోకుండా తిరుగుతున్నారు కదా, వీళ్ళు ఏమన్నా సూచనలు, ప్రభుత్వ సూచనలు పాటిస్తున్నారా లేదా?
ఎవరూ పాటించట్లేదండి ప్రభుత్వ సూచనలు.
ఉపయోగాలు
ఓపీలో ఉన్న వాళ్ళు ఎంతమంది కరోనా ఉందో ఎంతమంది కరోనా లేదో తెలీదు. అంతా గుంపులుగా లైన్లో నుంచున్నారు. అందు గురించి ఏంటంటే కరోనా ఉన్న వాళ్ళు ఎవరినో సెపరేట్ చేసి వాళ్ళు సెపరేట్గా టెస్టింగ్లు చేసి వాళ్ళు సెపరేట్గా ట్రీట్మెంట్ చేయమని చెప్పాం. అలా అందులో కలపకుండా పబ్లిక్ ఓపీలో కలపకుండా సెపరేట్గా పెట్టి వాళ్ళు సెపరేట్ ట్రీట్మెంట్ చేస్తామని చెప్పారు.
డబ్బులు తిరుగుతున్నారు కానీ ఈవిడ మాత్రం పట్టించుకోవట్లేదు సూర్యప్రభ గారు.
పట్టించుకోవట్లేదంటే ఏం చెప్తామండి ఇప్పుడు.
చేశారు.
మీరు
మెమరాండం ఇచ్చారు అదే ఎలా స్పందించారు ఆవిడ? ఏమంటున్నారు?
అన్నీ చేసేస్తామండి, మొదలెట్టిస్తాం, గదికి అడిగిస్తాం, ఇంకా మంచాలు వేయించడమే తరువాయి, సిలిండర్ ఎక్కడ గొడవల్లో ఉన్నాయి, సిలిండర్ తప్పించడమే తరువాయి. అమ్మ అందరిలో గుంపు కింద పెట్టి ఓపీలో రాయించేస్తున్నారు, ఎవరికి కరోనా ఉందో తెలీదు అంటే అప్పుడు వేరే పెట్టేస్తామండి వాళ్ళకి సెపరేట్గా, వాళ్ళందరికీ టెస్టింగ్ వేరే చేస్తూ ఉంటుంది.
అంటే ఎప్పటిలోగా వస్తాయని ఆశించచ్చని అడిగారా సార్ మీరు?
ఖాళీ రూమ్ ఉంటే చూపించింది ఇప్పుడు.
ఎవరు ఇప్పుడు చేసేస్తాం అయిపోద్ది అంటుంది ఆవిడ, సాయంత్రానికల్లా అయిపోద్ది
మీరు
ఖాళీ రూమ్ చూపించింది
అంటుంది.
అంటే మళ్ళీ మీరు రేపు వచ్చి విజిట్ చేస్తారండి?
అక్కడ.
రేపు అవునండి, రేపు ఎల్లుండిలో చూసి పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది.
సాయంత్రానికి అయిపోతాయి అన్నారు కదా.
అసలు ముందు ఇక్కడికి వచ్చే వాళ్ళని మాస్క్ పెట్టుకు రమ్మని హాస్పిటల్కి వచ్చి ప్రతి ఓడికి కూడా జ్వరమో దగ్గో ఏదో ఉంటుంది కంపల్సరీ. మా ఆ విషయం కూడా ఆవిడ చెప్పాం, నేను పెట్టుకున్నాను కదండి, నువ్వు సూపర్ డేట్ అమ్మా, నువ్వు పెట్టుకోవడం మేము పెట్టుకోవడం కాదు, వచ్చే వాళ్ళందరూ మాస్క్ పెట్టుకోవాలి కంపల్సరీ అని చెప్పాం. అలాగే ఓపీని దీన్ని సెపరేట్ చేయండి అమ్మా, టెస్టింగ్ని ఓపీ వాళ్ళని టెస్టింగ్ కలపొద్దని కూడా చెప్పాం.